ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః. నా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ పేరు పేరున ఈరోజు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, దక్షిణ భారతదేశంలో రెండవ శివ కాశీగా పే పేరు ప్రతిష్టలు పొందినటువంటి పవిత్రమైన పుణ్యక్షేత్రం ఇది. శ్రీ పార్వతీ సమేత శ్రీ నిర్మమహేశ్వర శివాలయము. ఇక్కడ భక్తులతో ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. ఈరోజు చూడండి, ఈ ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తులతో ఎలా కిటకిటలాడుతూ ఉందో. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు ఉదయాన్నే తెల్లవారుజామునే భక్తి శ్రద్ధలతో దీపారాధన కార్యక్రమం అనేది చాలా ప్రశాంతంగా చేసుకుంటున్నారు. ఆలయ ప్రాంగణం అంతయు భక్తజనులతో నిండిపోయినది. క్యూ లైన్ చూడండి ఎంత దూరంలో ఉన్నాయో. అంటే కనీసం స్వామివారిని దర్శించుకోవటానికి కనీసం రెండు గంటలు పడుతుంది. ఇక్కడ మీరు స్పష్టంగా చూడొచ్చు, ఇది వచ్చేసి ప్రముఖమైన ధ్వజస్తంభము. ఇక్కడ ఆకాశ దీపం కూడా వెలిగిస్తారు. ఇక్కడ భక్తులందరూ కూడా వచ్చిన భక్తులందరూ మొదట ఇక్కడ దండం పెట్టుకొని ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకొని లోపలికి వెళ్ళాలి. ఇది సాంప్రదాయము. ఇక్కడ భక్తజనులు చూడండి ఎంత రద్దీగా ఉందో. ఇక్కడ కూడా భక్తులు విపరీతంగా ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపారాధన కార్యక్రమం అనేది చేయడం జరిగింది. మరొకసారి మీ అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నేను నా కుటుంబ సమేతంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా పవిత్రంగా ఉదయాన్నే ఆరు గంటలకి శ్రీ పార్వతీ సమేత శ్రీ నిర్మమహేశ్వర స్వామి వారి శివాలయమునకు చేరుకొని అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో నెయ్యి దీపారాధన చేయడం మరి జరిగింది. అలాగే ఆలయ ప్రాంగణంలో అందరూ కూడా ఈ కార్తీక దీపారాధన ఉత్సవంలో ఎంతో ఆనందంగా సంతోషంగా పాల్గొన్నారు. చూడండి, ఇక్కడ అంతా కూడా కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపారాధన కార్యక్రమం అనేది చేయడం జరిగింది. ఇక్కడ భక్తులు రద్దీగా ఉన్న చోట ఇది సెమీ వృక్షం అంటారు, జమ్మి చెట్టు అంటారు. ఇక్కడ కూడా భక్తులు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ శివలింగం పూర్తిగా భక్తులు ఎక్కువగా రావడంతో శివలింగం పూర్తిగా పూల పూలతో కప్పిబడింది. ఇక్కడ అందరూ అభిషేకం అనేది చేసుకుంటుంటారు బయట. ఈ ప్రాంగణం అంతయు భక్తజనులతో కిటకిటలాడుతున్నది. ప్రతి కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ శివాలయము ఇలాగే విరజిల్లుతూ ఉంటుంది, భక్తజనులతో కిటకిటలాడుతూ ఉంటుంది.
ఈరోజు పౌర్ణమి సాయంత్రం ఏడు గంటల లోపే వరకే ఉంటుందని చెప్పేసి భక్తజనులు అందరూ కూడా ఈరోజు ఉదయాన్నే ఆరు గంటలకే శివాలయం నందు కిటకిటలాడుతున్నారు. దీపారాధన కార్యక్రమాన్ని అంతా కూడా చాలా ఎక్కువ మంది భక్తులు ఉదయాన్నే చేయటం జరిగింది. ఇది శ్రీ శివాలయంలో ప్రత్యేకమైన రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటాయి. ఇక్కడ ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల దీర్ఘకాలికమైనటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు, అలాగే సంతానోత్పత్తి, అలాగే వాస్తు దోష, గ్రహ దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయని ఒక నమ్మకంతో ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఇది శివాలయం వెలుపలి భాగం, బయట భాగము. ఇక్కడ శ్రీ పార్వతీ పరమేశ్వరుల పెద్ద విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక పెద్ద పార్క్. ఇక్కడ ఇక్కడ ఎక్కువ మంది.